ఎస్ఎఫ్ఐ రాష్ట్ర మహాసభలను, ఎస్ఎఫ్ఐ తెలంగాణ 5వ రాష్ట్ర మహాసభలను పోరాడదాం. అందరికీ విద్యా ఉపాధి అందేంత వరకు పోరాడదాం. అందరికీ విద్యా ఉపాధి అందేంత వరకు వ్యతిరేకిద్దాం భారతదేశంలో విద్యా వ్యాపారీకరణను. వ్యతిరేకించండి విద్యా కాషాయీకరణ, కార్పొరేటీకరణను. వ్యతిరేకించండి విద్యా కార్పొరేటీకరణ, కాషాయీకరణను. జిందాబాద్, జిందాబాద్.
నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి కరస్పాండెంట్ మిత్రులకు, అట్లాగే రాష్ట్ర ఎస్ఎఫ్ఐ నాయకత్వానికి, జిల్లా ఎస్ఎఫ్ఐ నాయకత్వానికి, మా సుబ్బారావు గారికి, ఆహుతులైన పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం. తెలంగాణ వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి 5వ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర మహాసభలకు ఆహ్వానం పలకటం కోసం, దాన్ని నిర్వహించే దాంట్లో పాత్ర వహించడం కోసం మేమంతా బాధ్యత తీసుకున్నాం. వారు అడగగానే ఎందుకు అలా బాధ్యత తీసుకోవాల్సి వచ్చింది అనేది నా మాటల్లో ఒకటి చెప్తాను. మొత్తం 65 ఏళ్ల 64 ఏళ్ల నా జీవన ప్రస్థానంలో 9-10 ఏళ్ల పాటు నేను ఎస్ఎఫ్ఐలో పనిచేశాను. 1975 నుంచి, ఎమర్జెన్సీ బిగినింగ్ నుంచి 83, 84 వరకు నేను పనిచేశాను. మొత్తం నా జీవితంలో మిగతా అధ్యయనం ద్వారా, మిగతా పుస్తకాల ద్వారా, తల్లిదండ్రుల ద్వారా, గురువు ద్వారా, వీటి ద్వారా ఎంత నేర్చుకున్నానో నేను ఈ 10 ఏళ్లలో ఎస్ఎఫ్ఐ ఉద్యమంలో పనిచేయటం ద్వారా గత్తార్క భౌతికవాదం, చారిత్రక భౌతికవాదం, మిగతా సైంటిఫిక్ గ్రంథాలు, పెద్దల ఉపన్యాసాలు, పెద్ద క్లాసులు వినటం ద్వారా నా జీవితంలో అంత అధ్యయనం కొనసాగిందని నేను చెప్పగలుగుతా ఉన్నాను. ఇవాళ ధైర్యంగా నేను ఒక పని చేస్తున్నాను అంటే, లేదా ఒక ఆలోచన చేస్తున్నానంటే, ఒక మార్గంలో నేను వెళుతున్నాను అంటే దాని వెనుక ఎస్ఎఫ్ఐ అప్పుడు నాకు నేర్పినటువంటి ఆలోచన విధానం, ఆ వ్యక్తిత్వం నాకు మిగిలింది అని, దాని ద్వారానే ఎస్ఎఫ్ఐ అనగానే నేను ఆల్రెడీ రిటైర్ అయ్యి ఇంటి దగ్గర ఉన్నవాడిని కూడా నేను స్టూడెంట్ని అనేటటువంటి ఒక భావన కలుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. నాకే కాదు, విచిత్రంగా ఏమిటంటే మొన్న ఎస్ఎఫ్ఐ పూర్వ విద్యార్థుల సమావేశం నిర్వహించాం సుబ్బారావు గారి ఆధ్వర్యంలో.
చదువులు అయిపోయిన తర్వాత వివిధ వృత్తుల్లో స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు, వివిధ పార్టీలకు కూడా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆ విద్యార్థుల్లో స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం పట్ల నిఖరమైనటువంటి నిశ్చితమైనటువంటి అభిప్రాయాలు, ఈ సమాజం పట్ల దీన్ని ముందుకు తీసుకోవడం పట్ల ఒక చక్కని అభిప్రాయం కలిగి ఉండటాన్ని ప్రదర్శించడానికి మాకు చాలా ముచ్చటేసింది. వేరు వేరు పార్టీలో ఉన్నారు, అది వేరే విషయం. ఇవాళ ఎందుకు ఎస్ఎఫ్ఐ అవసరం అనేది ఇవాళ మనం గమనించాల్సిన సందర్భంలో ఉన్నాం. దేశవ్యాప్తంగా ఒకవైపు information technology, science and technology revolution వచ్చి ఏఐ జరుగుతూ ఉన్న సందర్భంలో ఏంటో మన కర్మ ఏంటో మన దేశంలో మాత్రము ఈ దేశాన్ని మధ్యయుగాల వైపు నడిపిస్తూ ఉన్నారు, దేవుడు దెయ్యాల వైపు నడిపిస్తున్నటువంటి సందర్భాన్ని మీరు గమనించే ఉంటారు. మతోన్మాదాల వైపు, కులోన్మాదాల వైపు, కులాల మీద మతాల మీద పెత్తనం చేయటం కోసము, వారి యొక్క ఆచార వ్యవహారాల మీద, వాళ్ళ యొక్క ఆహారం మీద, వాళ్ళ ఆలోచనల మీద కూడా దాడి జరుగుతున్నటువంటి సందర్భంలో ఉన్నాం. దీన్ని ప్రతిఘటించడం కోసము రాజకీయ పార్టీలు ఉన్నాయి, బాగానే ఉంది. కానీ భవిష్యత్ తరాన్ని నిర్మించడం కోసం, భవిష్యత్ భారతాన్ని నిర్మించడం కోసం విద్యార్థి లోకంలో ఆ ఆలోచనకు వ్యతిరేకమైనటువంటి శాస్త్రీయమైనటువంటి అవగాహన ఇచ్చేటటువంటి ఏకైక విద్యార్థి సంస్థ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక యూనివర్సిటీస్లో ఉన్నటువంటి సంస్థ కేవలం ఎస్ఎఫ్ఐ మాత్రమే. ఇది మీ దృష్టిలో. మనకు ప్రత్యర్థి సంఘం, రైట్ వింగ్లో ఉన్నటువంటి సంఘానికి ధీటైన సంఘం ఏదన్నా ఉందంటే మొత్తం విద్యార్థి లోకాన్ని ప్రభావితం చేస్తున్న సంఘం ఓన్లీ ఎస్ఎఫ్ఐ. ఇంకేది మరే సంఘం లేదు. ఇది అతిశయోక్తి కూడా కాదు మిత్రులారా, మీరు ఎంక్వైరీ చేసుకోండి. దేశవ్యాప్తంగా ఆ రైట్ వింగ్కి ఇటు మిగతా బూర్జువా పార్టీస్ ఉన్నాయి, వాటికి కూడా విద్యార్థి సంఘాలు ఉన్నాయి. కానీ విచిత్రం ఏమిటంటే ఏ పెద్ద బూర్జువా పార్టీ యొక్క విద్యార్థి సంఘం కూడా దేశవ్యాప్తంగా ఇన్ని యూనివర్సిటీస్లో కానీ ఇన్ని విద్యా సంస్థల్లో కానీ లేదు. అట్లా ఉన్న సంఘం ఏదన్నా ఉందంటే అది జేఎన్యూ నుంచి మన ఖమ్మం వరకు ఉన్న సంఘం ఏదన్నా అంటే ఎస్ఎఫ్ఐ మాత్రమే. ఇది ఈ ఎస్ఎఫ్ఐకి ఉన్నటువంటి ప్రత్యేకత. మరి ఎస్ఎఫ్ఐ ఏం చేస్తుంది? ఒక శాస్త్రీయ ఆలోచన ఇస్తుంది. ఎస్ఎఫ్ఐ ఏం చేస్తుంది? మీరు చదివే చదువు చదువుకోమంటున్నారు, జీవితాన్ని చదవమంటుంది, సమాజాన్ని చదవమంటుంది, అధ్యయనం చేయండి, అధ్యయనం చేసిన తర్వాత పోరాటం చేయమంటుంది. దేనికోసం? స్వాతంత్రం, ప్రజాస్వామ్యం, సోషలిజం కోసం. ఈ మూడు లక్ష్యాలను ముందు పెట్టుకొని వీటి కోసం అధ్యయనం, పోరాటం కొనసాగించమని చెప్పేసి భవిష్యత్ భారతదేశంలో ప్రతినిధులుగా ఉండబోయే భవిష్యత్ పౌరులందరికీ కూడా ఒక రకమైనటువంటి శిక్షణ ఇస్తున్నటువంటి, ఒక మిలిటరీ ట్రైనింగ్ ఇస్తున్నటువంటి సంస్థ ఏదైనా ఉంది అంటే ఈ దేశంలో అది కేవలం ఎస్ఎఫ్ఐ మాత్రమే. అందుకోసమనే అదంటే ప్రేమ, ఆ సంఘం అంటే ప్రేమ, ఆకర్షణ. ఎన్ని సంవత్సరాలు కాదు, ఇంకా బహుశా ఇంకెన్ని సంవత్సరాలు, బహుశా ఇంకో 10-20 ఏళ్ళు నేను బ్రతికుంటే అప్పుడు కూడా ఎవరన్నా వచ్చి ఎస్ఎఫ్ఐ కార్యక్రమం అంటే కూడా నేను రావటానికి సిద్ధంగా ఉన్నటువంటి కాదు. ఎందుకంటే నేను అనుభవించాను, నేను నేర్చుకున్నాను, నేను తర్ఫీదు పొందాను. ఆ తర్ఫీదు ద్వారా జీవితంలో ఇవాళ కొంత నైతికంగా, శాస్త్రీయబద్ధంగా, హేతుబద్ధంగా ఆలోచించడం కూడా నేను గమనించాను, నా అనుభవంలోకి వచ్చింది. కాబట్టి మిత్రులారా, ఇటువంటి సంఘాలను ప్రోత్సహించండి, ఇటువంటి కాన్ఫరెన్స్ని గౌరవించండి, ప్రోత్సహించండి, దీనికి ఇతోధికంగా సాయం చేయండి. ఎవరు ఎట్లా చేసినా పర్లే, ఆర్థికంగా చేసేవాళ్ళు ఆర్థికంగా చేయొచ్చు, ఇంకో రకంగా చేసేవాళ్ళు ఇంకో రకంగా చేయొచ్చు. ఏ రకమైన సాయమైనా అది ఈ దేశ భవిష్యత్తు కోసం మీరు చేస్తున్నటువంటి ఒక గొప్ప కర్తవ్యంగా భావించి మొత్తం విద్యార్థి లోకం ముందుకు రావాలని, మేధావి వర్గాలు కూడా సహకరించాలని చెప్పేసి మా ఆహ్వాన సంఘం తరఫు నుంచి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
ఉన్న పెద్దలు ఆహ్వాన సంఘ అధ్యక్షులు శ్రీ మువ్వా శ్రీనివాసరావు గారు మరియు ఇతర పెద్దలారా, ఎస్ఎఫ్ఐ 5వ రాష్ట్ర మహాసభలు, తెలంగాణ రాష్ట్ర మహాసభలు ఖమ్మం వేదికగా జరగడం చాలా సంతోషం. ఖమ్మానికి గొప్ప విద్యార్థి ఉద్యమ చరిత్ర ఉంది. నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు అనేక సమస్యల మీద, ఇటు విద్యార్థి సంఘ సమస్యల మీద, అటు రాజకీయ సమస్యల మీద కూడా స్పందించి పోరాడిన చరిత్ర ఖమ్మం జిల్లా వామపక్ష విద్యార్థి సంఘాలకు, అందులో ప్రధానంగా ఎస్ఎఫ్ఐకి ఉంది అనేది ఒక నిర్వివాద అంశం, మనందరికీ తెలిసిన సత్యం అది. హాస్టల్ విద్యార్థుల సమస్యల కోసం ఆ రోజుల్లో కలెక్టరేట్ ముట్టడి జరిగింది విద్యార్థి సంఘాల నాయకత్వంలో. 50 ఏళ్ళు సుమారుగా గడిచిపోయినాయి ఇప్పుడు అది జరిగి కూడా. ఆ రోజున కాల్పులు కూడా జరిగినాయి ఇక్కడ. ఆ తర్వాత హాస్టల్ విద్యార్థుల రేట్లు పెరిగినాయి. ఎమర్జెన్సీ సమయంలో కూడా ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర, అనేక మంది నాయకులు జైళ్లకు వెళ్ళిన చరిత్ర కూడా ఖమ్మం జిల్లా విద్యార్థి సంఘ నాయకులకు ఉంది. ఈ రకంగా చూసుకున్నప్పుడు ఇటు రాజకీయ చైతన్యం కానీ, అటు శాస్త్రీయ విద్యా విధానం కోసం పోరాటం కానీ, అధ్యయనం కానీ తెలంగాణ విద్యార్థులలో ఆ స్పృహ కలిగించడానికి వామపక్ష విద్యార్థి సంఘాలు, అందున ముఖ్యంగా ఎస్ఎఫ్ఐ చాలా విశేష కృషి చేస్తూ వచ్చింది. ఎస్ఎఫ్ఐ జిల్లాలోనే కాదు, మనకి దేశవ్యాప్తంగా కూడా అనేక మంది జాతీయ స్థాయి నాయకులను కూడా ఇచ్చిన సంగతి మనకు తెలుసు. ప్రముఖ ఈ మధ్యనే మృతి చెందిన ప్రముఖ నాయకులు సీతారాం ఏచూరి కూడా ఒకప్పుడు ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘ నాయకులే. అంతేకాదు, ఇటు బెంగాల్లో, అటు కేరళలో మంత్రివర్గంలో నిన్న మొన్న గెలిచిన ఫ్రెష్ ఎమ్మెల్యేస్లో, ఫ్రెష్ మినిస్టర్స్లో కేరళలో చాలామంది విద్యార్థి సంఘ నాయకులు ఉన్నారు. ఇట్లా విద్యార్థి సంఘ నాయకులు దేశ భవిష్యత్తును నిర్దేశించే స్థాయి దాకా తయారయ్యే ఒక కేంద్రంగా ఎస్ఎఫ్ఐ ఉంది అనేది మనం గుర్తుంచుకోవాలి. అయితే రాను రాను మిత్రుడు చెప్పినట్లు కార్పొరేట్ కళాశాలలో లేకపోతే మరొకటో మరొకటో మారిన లిబరల్ నయా ఉదారవాద ఆర్థిక విధానాలు రాజకీయ చైతన్యం తగ్గుతూ వచ్చింది. విద్యార్థులలో కెరీరిజం పెరుగుతూ వెళ్ళింది. దానికి వ్యతిరేకంగా ఇవాళ చాలా పెద్ద ఎత్తున కృషి చేస్తూ ఉన్నారు. మేము చేసిన స్ట్రగుల్ కంటే ఆ రోజుల్లో వేదిక మీద ఉన్నవాళ్ళం. ఈరోజు పాపం ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘ నాయకులకు ఉన్న కష్టం చాలా పెద్దది, మా అప్పటికంటే పెద్దది. ఎందుకంటే ఆ రోజు మాకు ఒక అనుకూలమైన వాతావరణం ఉండింది. అందరం అన్ని విద్యార్థి సంఘాల వాళ్ళం పిలిపిస్తే వందలు వేల మంది విద్యార్థులు వచ్చేవాళ్ళు, కదిలేవాళ్ళం. ఇప్పుడు ఆ వాతావరణం లేదు. అననుకూల వాతావరణంలో కూడా ప్రతి సమస్యని పరిష్కరించుకుంటూ మాట్లాడుకుంటూ చాలా పెద్ద ఎత్తున కృషి చేస్తూ త్యాగం చేస్తున్నారు ప్రజెంట్ విద్యార్థి నాయకులు. వారికి నా మనఃపూర్వక అభినందనలు. ఎందుకంటే నాకు గుర్తుంది, నాగరాజు సైకిల్ యాత్ర చేశాడు ఈ జిల్లాలో. అన్ని హాస్టల్స్ విద్యార్థుల సమస్యలని అధ్యయనం చేయడం కోసం తను తన టీము కలిసి ప్రతి హాస్టల్కి సైకిల్ యాత్ర చేసి ఈ జిల్లా అంతా తిరిగి వచ్చారు వాళ్ళు ఆ రోజున. ఆ రోజే కాదు, తర్వాత కూడా ఇప్పుడు కూడా అన్ని యూనివర్సిటీలలో తమ వాణి వినిపిస్తున్నారు. నిన్న కూడా పుష్ప సినిమా థియేటర్ సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఒక స్త్రీ మరణిస్తే అల్లు అర్జున్ని అరెస్టు చేయాలని, కేసులో పెట్టాలని, ఆ అమ్మాయి కుటుంబానికి 1 కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ అరెస్టు దాకా వెళ్ళి ఇవాళ అందరికంటే ముందుగా కదిలి స్పందించిన సంఘంగా ఎస్ఎఫ్ఐ పేరు తెచ్చుకుంది. చాలా గొప్ప విశేషమైన కృషి ఇది. చాలా జెన్యున్ డిమాండ్ కూడా అది. వాళ్ళ చెప్పా పెట్టకుండా అక్కడికి వచ్చి ఒక గృహిణి జీవితానికి పూర్తిగా ఫుల్ స్టాప్ పడే స్థాయికి తీసుకొచ్చారు. సో కాబట్టి ఈ కల్చర్కి వ్యతిరేకంగా, గాంజా కల్చర్కి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి ఈ సభలు విజయవంతం కావాలని కోరుకుంటూ మా శక్తి మేరకు మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much.
SFI రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం, మీడియా మిత్రులందరికీ నమస్కారం.
రోజు మా ఖమ్మం జిల్లా ఎస్ఎఫ్ఐ ఈ బరువును ఎత్తుకోవటం చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ రాష్ట్ర 5వ మహాసభలు ఘనంగా జరుపుకోవాలని, ఇంతకుముందు మనెన్నడూ కూడా జరగనటువంటి విధంగా బాగా జరగాలని, ఎందుకంటే ఎస్ఎఫ్ఐలో మొదటి నుంచి కూడా నేను 77లో చేరాను. అప్పటి నుంచి కూడా అదే పందాలో నడుస్తాను. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టిన విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా ఎస్ఎఫ్ఐ దేశంలో అనేక పోరాటాలు విద్యార్థుల కోసం, విద్యారంగం కోసం అనేక పోరాటాలు చేస్తూ ఉంది. హాస్టల్ విద్యార్థులు కానీ, హాస్టల్ విద్యార్థుల కోసం కానివ్వండి, విద్యారంగం కోసం కానివ్వండి, అనేక పోరాటాలు చేసి చాలా అన్ని సంఘాల కన్నా ముందుంది. ఇంకా మున్ముందు కూడా చాలా ముందుంటుందని ఈ రాష్ట్ర మహాసభల్ని రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు, మేధావులు అందరూ కూడా సహకరించి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఐదవ రాష్ట్ర మహాసభలు 2025 ఫిబ్రవరి 20, 22 తారీఖుల్లో ఖమ్మంలో జరగబోతున్నాయి. ఖమ్మంలో జరిగే ఈ ఎస్ఎఫ్ఐ రాష్ట్ర మహాసభలు మొత్తం ఎస్ఎఫ్ఐ ఉద్యమంలోనే ఒక చారిత్రాత్మక ఘట్టంగా మిగలాలని నేను కోరుకుంటున్నాను. మేమందరం ఎస్ఎఫ్ఐ ఉద్యమంలో పనిచేసి ఒక వ్యక్తిగా ఒక శాస్త్రీయ నిబద్ధత కలిగిన ఆలోచనాభావాన్ని సంతరించుకోవడమే కాకుండా ఈ దేశంలో బాధ్యతాయుతమైన పౌరుడిగా ఈ దేశానికి, ఈ సమాజానికి ఏమి చేయాలనో నేర్పింది ఎస్ఎఫ్ఐ. ఎస్ఎఫ్ఐ ఇచ్చిన స్ఫూర్తి, ఎస్ఎఫ్ఐ ఇచ్చిన ధైర్యం, చైతన్యం ఇవన్నీ కూడా ఈనాటికి మేము ఈ సమాజంలో, సంఘంలో జరుగుతున్న అన్యాయానికి వ్యతిరేకంగా, ఈ దేశంలో మత సామరస్యానికి జరుగుతున్న విచ్ఛిన్నానికి వ్యతిరేకంగా, అథారిటేరియనిజానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని నిలుపుకోవటం కోసం ఈ దేశ రాజ్యాంగ విలువల్ని కాపాడుకోవటం కోసం మేమందరం శక్తివంతంగా కృషి చేయగలుగుతున్నాం. అలాంటి శక్తి భవిష్యత్ తరాలకు కూడా ఈ ఎస్ఎఫ్ఐ ద్వారా అందించాలని ఈ రాష్ట్ర మహాసభల సందర్భంగా ఆ స్ఫూర్తితో మనమందరం జయప్రదం చేయాలని ఎస్ఎఫ్ఐ పూర్వ విద్యార్థుల వేదిక నుంచి నేను కోరుతున్నా. ధన్యవాదాలు.
తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభల సందర్భంగా లోగో ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి పెద్దలు, ఆహ్వాన సంఘం అధ్యక్షులు శ్రీనివాసరావు గారికి, ఆహ్వాన సంఘం గౌరవ ఉపాధ్యక్షులు రమణరావు సార్ గారికి, కాంతారావు గారికి, ఆహ్వాన సంఘం గౌరవనీయులు పెద్దలందరికీ, అదేవిధంగా ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ నాగరాజు గారికి, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కామ్రేడ్ రజనీకాంత్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి కిరణ్, అదేవిధంగా ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా అధ్యక్షులు కార్యదర్శి సుధాకర్, అదేవిధంగా ప్రవీణ్, ఎస్ఎఫ్ఐ మాజీ నాయకులకు, హాజరైనటువంటి మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి నమస్కారాలు తెలియజేస్తూ, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర మహాసభలు ఉద్యమాల గడ్డ ఖమ్మం జిల్లాలో జరగడం అనేది చాలా సంతోషదాయకం. ఈ మహాసభలు జయప్రదం కావాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కొత్త ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం పేరు మీద అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వం ముందు విద్యారంగానికి సంబంధించినటువంటి సవాళ్ళు చాలా ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇష్యూ కానీ, లేదంటే ఈరోజు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ చట్టం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విశ్వవిద్యాలయాల స్థితిగతులు మెరుగుపడడం కానీ, అనేకమైనటువంటి సమస్యలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందు ఉన్నటువంటి సవాళ్ళు ఎదురవుతున్నటువంటి సందర్భంలో, ఒకవైపు ప్రభుత్వ విద్య రోజు రోజుకు బలహీనమవుతున్నటువంటి సందర్భంలో, అదే సందర్భంలో దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం నూతన జాతీయ విద్యా విధానం పేరు మీద ఈ దేశంలో విద్యారంగంలోకి మతోన్మాద భావజాలాన్ని తీసుకొచ్చి విద్యారంగాన్ని కలుషితం చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఈరోజు విద్యారంగాన్ని ఒక నూతన జాతీయ విద్యా విధానం తీసుకొచ్చేటప్పుడు కనీసం ఒక్క నిమిషం పాటు పార్లమెంటులో చర్చ జరగకుండా, రాష్ట్ర ముఖ్యమంత్రుల అభిప్రాయాలను తీసుకోకుండా బలవంతంగా ఈ దేశంలో విద్యా విధానాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందుకే బీజేపీతర రాష్ట్రాలు ఈరోజు ఈ విద్యా విధానాన్ని వ్యతిరేకిస్తున్నాయి. చాలా యూనివర్సిటీలలో క్యాంపస్ డెమోక్రసీని దెబ్బతీస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈ కరికులం కూడా వాళ్ళకు అనుకూలమైనటువంటి భావాజాలాన్ని నింపేసేటువంటి విధంగా ఈరోజు పాఠ్యాంశాలను తయారు చేసేటువంటి పరిస్థితి ఈరోజు మోడీ ప్రభుత్వం తీసుకొస్తుంది. విద్యను మొత్తం నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఆనాడు దేశ భవిష్యత్ అనేది తరగతి 4 గోడల్లో ఉంటుందని కొటారి అనేటువంటి ఒక మహనీయుడు చెప్తే, ఈరోజు గుడిలో దేశ భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి విధంగా ఈరోజు మోడీ ప్రభుత్వ పాలకులు మతం పేరు మీద ఈరోజు విద్యార్థులను విభజించేటువంటి రాజకీయాలను తీసుకొస్తున్నారు. నువ్వు తరగతి 4 గోడల్లో హిందువు, ముస్లిం, క్రిస్టియన్ అనేటువంటి రాజకీయాలను తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉన్నటువంటి సందర్భంలో ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర మహాసభలు అంటే ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల అందరి మహాసభ, విద్యార్థులందరికీ పెద్దన్నగా తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడ నిక్కచ్చిగా నిస్వార్థంగా కొట్లాడేటువంటి ఏకైక సంఘం ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం. అలాంటి మహాసభలు జరుపుకోవడం అంటే ఇది విద్యార్థుల మహాసభ.
ఇందులో పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో భవిష్యత్తులో ఈ విద్యారంగాన్ని కాపాడడానికి కోసం తీసుకోబోయేటువంటి కార్యాచరణ కోసం ఈ మహాసభ జరగబోతుంది. ఈ మహాసభలో రేపు భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగాన్ని పరిరక్షిస్తూనే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రజా సమస్యలపైన కూడా అండగా ఉండడానికి కోసం, గలమెత్తడానికి కోసం ఈ మహాసభలు వేదిక కాబోతున్నాయి. ఇట్లా ఖమ్మం జిల్లా అంటేనే అనేక ఉద్యమాలు నడిపినటువంటి ప్రాంతం. ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళంతా ఆనాడు విద్యార్థి ఉద్యమంలో అనేక పోరాటాలు నిర్వహించినటువంటి అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయులు ఇక్కడ ఉన్నారు. అనేక మంది మేధావులు ఇందులో మమేకమవుతున్నారు. కాబట్టి జరగబోయేటువంటి ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర మహాసభలను అత్యంత జయప్రదంగా జరపాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా జరుపుతారని ఈ మహాసభల జయప్రదం కోసం ఖమ్మం జిల్లా ప్రజలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, మేధావులు, ప్రజాస్వామిక వాదులు అందరూ భాగస్వామ్యమై ఈ మహాసభల జయప్రదం కోసం సహకరించాలని ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షం నుంచి విజ్ఞప్తి చేస్తూ మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆహ్వాన సంఘం గౌరవ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అందరికీ మరొకసారి నా తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను. Thank you.
SFI Telangana రాష్ట్ర కార్యదర్శి, భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర 5వ మహాసభలు ఉద్యమాల గుమ్మం ఖమ్మం జిల్లాలో ఫిబ్రవరి 20, 21, 22 తేదీల్లో నిర్వహించబోతా ఉన్నాం. ఈ దేశంలో విద్యారంగ పరిస్థితులు, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దేశంలో నూతన విద్యా విధానాన్ని అమలు చేయడం కోసం తీసుకొస్తున్నటువంటి పాలసీలని ప్రధానంగా ఈ మహాసభలో చర్చించబోతా ఉన్నాం. ఈరోజు కూడా మనందరం పత్రికలు పరిశీలన చేస్తే నిన్ననే యూజీసీ చైర్మన్ ప్రెస్ మీట్ పెట్టి ప్రతి సంవత్సరం 2 సార్లు ప్రవేశాలు నిర్వహిస్తామని, కొన్ని యూనివర్సిటీలకి, ప్రైవేట్ యూనివర్సిటీలకి కొన్ని కోర్సులు ఎప్పుడైనా అడ్మిషన్లు చేసుకోవచ్చని కొన్ని మార్గదర్శకాలు ఇచ్చారు. ఈ అంశాల మీద కూడా ఎస్ఎఫ్ఐ పరిశీలన చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఈ అంశాల మీద కూడా పనిచేయబోతూ ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో నూతన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. ప్రతి విద్యార్థికి మేము 5 లక్షలు రుణాలను ఇస్తామని చెప్పారు. ఉచిత ఇంటర్నెట్ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పారు. వాటితో పాటు ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్యను అందించే దానికోసం మా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పారు. అలాగే గత బీఆర్ఎస్ ప్రభుత్వం మూసేసినటువంటి 6000 పాఠశాలల్ని తిరిగి మేము కొత్తగా ప్రారంభిస్తామని చెప్పారు. కానీ ఇందులో ఏ ఒక్కటి అమలు చేయలేదు. 6000 పాఠశాలల్ని వాళ్ళు తిరిగి ప్రారంభిస్తామని చెప్పింది చేయకుండా 1899 పాఠశాలల్లో 0 విద్యార్థులు ఉన్నారనే పేరుతో మూసేస్తున్నారు. 4213 పాఠశాలలు 10 లోపు విద్యార్థులు ఉన్నారనే పేరుతో 6213 పాఠశాలల్ని తెలంగాణ రాష్ట్రంలో మూసేసిన పరిస్థితి ఉన్నది. అలాగే ఈరోజు గురుకులాలు, పాఠశాలలు ఫుడ్ పాయిజన్తో విద్యార్థులు ఆసుపత్రులు పాలవుతున్న పరిస్థితి ఉన్నది. ఇప్పటికే 4 మంది విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో చనిపోయారు.
938 మంది విద్యార్థులు ఈ సంవత్సర కాలంలో హాస్పిటల్ పాలయ్యారు. ఎందుకు ఈ ఫుడ్ పాయిజన్ జరుగుతుంది అన్నప్పుడు ఎక్కడా కూడా ప్రధానంగా మెస్ ఛార్జీలు, డైట్ ఛార్జీలు పెంచిన పరిస్థితి కనపట్టలేదు. పెంచినా వాళ్ళు జీవో ఇచ్చినా సరే ఆ ఇచ్చిన జీవో ప్రకారం మెస్ ఛార్జీలు ఎక్కడ అమలవుతున్న పరిస్థితి కనపడట్లేదు. అందుకే ఒక మధ్యాహ్నం స్కూల్లో భోజనానికి 1 నుంచి 5వ తరగతి వరకు 5 రూపాయల 17 పైసలు, 6 నుంచి 8 తరగతుల వరకు 8 రూపాయల 45 పైసలు, 9, 10 తరగతులకి 9 రూపాయల 95 పైసలు ఇస్తూ ఉన్నారు. ఇది ఎక్కడా సరిపోయిన పరిస్థితి ఉంది. 9 రూపాయలతో ఈరోజు ఒక గుడ్డు తినాలని అంటే 7 రూపాయలు ఒక కోడిగుడ్డు అవుతుంది. పప్పు, నిత్యావసర ధరలు, కూరగాయల ధరలు పెరిగిన నేపథ్యంలో అలాగే వండించేటటువంటి కార్మికులకి 10,000 రూపాయలు మేనిఫెస్టోలు ఇస్తామని చెప్పారు, 3,000 రూపాయలు ఇస్తున్నారు. ఆ ఇచ్చే 3,000 కూడా గత 9 నెలల నుంచి పెండింగ్లో ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకే ఇలాంటి అవకాశాలు ఎక్కడా లేకపోవడం వల్ల ఈరోజు ఫుడ్ పాయిజన్ ఘటనలు ఎదురు చూస్తూ ఉన్నాయి, అద్దెబాలను నడుస్తూ ఉన్నాయి. అలాగే యూనివర్సిటీల్లో నిధులు ఇవ్వటం పరిస్థితి ఉంది. తెలంగాణలో ప్రైవేట్ యూనివర్సిటీలకు అనుమతులు ఇస్తూ ఉన్నారు. అందుకే ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం విద్యారంగానికి మంత్రి లేకుండా చేసింది, విద్యారంగంలో సమీక్ష లేకుండా చేసింది. ఈ అన్ని అంశాలు తెలంగాణ రాష్ట్ర విద్యార్థి రంగం, ప్రభుత్వ విద్యారంగం, విద్యార్థుల భవిష్యత్తు గురించి ఈ రాష్ట్ర 5వ మహాసభలో మేము చర్చించబోతా ఉన్నాం. ప్రధానంగా పేద విద్యార్థుల కోసం, పేద విద్యార్థుల ఉన్నత చదువుల కోసం ఈ మహాసభలో చర్చించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ మహాసభ సిద్ధం కాబోతుంది, వేదిక కాబోతుంది. అలాగే ఈ మహాసభలో రాష్ట్ర పరిస్థితులే కాకుండా దేశ పరిస్థితులు, ప్రపంచవ్యాప్త విద్యార్థుల పోరాటాలు ఇవి కూడా చర్చించబోతా ఉన్నాం. ఈ మహాసభలకి మొత్తం రాష్ట్రం నుంచి సుమారు ఎంపిక చేసినటువంటి 900 పైగా మంది డెలిగేట్లు దీనికి హాజరు కాబోతా ఉన్నారు. ఇతర రాష్ట్రాలు కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి విద్యార్థి ప్రతినిధులు రాబోతా ఉన్నారు. సెంట్రల్ యూనివర్సిటీలు ఈ మధ్యకాలంలో గెలిచినటువంటి ఇఫ్లు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుంచి కూడా గెలిచిన ప్రతినిధులు హాజరు కాబోతా ఉన్నారు. అన్ని రంగాల గురించి, అన్ని అంశాల గురించి సమగ్రంగా చర్చించి ఖమ్మంలో నిర్వహించబోతున్న ఈ మహాసభలో ఒక భవిష్యత్తు ప్రణాళిక రూపొందించబోతా ఉన్నాం. 2000 సంవత్సరంలో ఖమ్మం జిల్లాలో 14వ మహాసభ, ఆనాడు ఉమ్మడి రాష్ట్ర మహాసభ జరిగింది. ఆ తర్వాత 25 ఏళ్ల తర్వాత తొలిసారి ఖమ్మంలో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభలకి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి పూర్వ విద్యార్థులు, అలాగే మేధావులు, ప్రజాస్వామికవాదులు, అలాగే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో హక్కుల కోసం పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళందరూ, ఈ నగర పెద్దలు, పుర ప్రముఖులు అందరూ కూడా విద్యార్థులు ఈ మహాసభలకి సహకరించి అన్ని రకాలుగా ఈ రాష్ట్ర విద్యారంగ భవిష్యత్తు కోసం తీసుకుపోయే ఈ మహాసభల జయప్రదం కర్తవ్యాల కోసం, ఈ మహాసభల జయప్రదం కోసం కూడా అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ సెలవు.
ఉద్యమాల సారథి ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర 5వ మహాసభలను 2025 ఫిబ్రవరి 20, 21, 22 ఖమ్మం నగర కేంద్రంలో నిర్వహించుకోబోతా ఉన్నాం.
దేశంలో అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి విద్యా వ్యతిరేక విధానాలని ఎండగట్టేదానికోసం, ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసేదానికోసం ఈ రాష్ట్రంలో ఎస్ఎఫ్ఐ విద్యార్థి ఉద్యమం భవిష్యత్తులో తీసుకోవాల్సినటువంటి కార్యాచరణ రూపొందించుకునే దానికోసం ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా కమిటీ ఖమ్మం జిల్లా వేదిక కాబోతా ఉంది. కాబట్టి ఈ మహాసభలను విజయవంతం చేసేదానికోసం ఈ జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థి లోకం, మేధావులు, విద్యావేత్తలు అందరూ కూడా సహకరించాలని, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర 5వ మహాసభలను విజయవంతం చేసేదానికోసం అందరి యొక్క సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.